Hi friends, welcome to Kekkerlos all in one YouTube channel. ఎట్లున్నారు? బాగున్నారా? నేను మీ సునీత. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా జొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా పట్టించిన జొన్న పిండి తీసుకొని, అలాగే కొన్ని మంచినీళ్ళను గోరువెచ్చగా వేడి చేసుకొని, అలాగే కొద్దిగా పొడి పిండిని కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా జొన్న పిండిలో చిటికెడంత ఉప్పు వేసుకొని నేను చూపిస్తున్న విధంగా గోరువెచ్చ నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండినైతే మనం పిసుక్కోవాలి ఫ్రెండ్స్. పిండి ఎంత బాగా పిసుక్కుంటే రొట్టెలు అంత చక్కగా పల్చగా వస్తాయి ఫ్రెండ్స్. మనకి ఎన్ని రొట్టెలు కావాలో అన్ని ముద్దలైతే ముందు ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒక స్మూత్ బండపైన కానీ పీట పైన కానీ మనం తీసి పెట్టుకున్న పొడిపిండి వేసుకొని మన చేతి వేళ్ళతో ఇలా పల్చగా అయితే కొట్టుకోవాలి ఫ్రెండ్స్. స్టార్టింగ్ వాళ్ళకు ఇంత పర్ఫెక్ట్గా రాదు. అప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే చిన్న చిట్కా, మన జొన్న పిండిలో కొద్దిగా గోధుమ పిండి కలుపుకొని పిసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, బిగినర్స్కి కూడా చక్కగా పల్చగా వస్తాయి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి పెంక పెట్టుకొని, పెంక వేడయ్యాక నేను చూపిస్తున్నట్టుగా రొట్టెను కొట్టిన రొట్టెను వేసుకొని, ఆ రొట్టె కొద్దిగా వేడయ్యాక ఇలా నేను చూపిస్తున్న విధంగా నీళ్ళైతే చల్లుకొని పిండి లేకుండా అటు ఇటు మీడియం ఫ్లేమ్లో అయితే కాల్చుకోవాలి ఫ్రెండ్స్. అంతే, చక్కటి పల్చటి హెల్తీ జొన్న రొట్టెలు రెడీ. మేము రోజు అయితే జొన్న రొట్టెలే తింటాం ఫ్రెండ్స్. జొన్న పిండి మేము జొన్నలు తెచ్చి గిన్నెలో పట్టించుకొని చేసుకుంటాం. చాలా హెల్తీగా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. చూసేయండి, ఈరోజు మా డిన్నర్ వచ్చేసి జొన్న రొట్టె విత్ మెంతం కూర టమాటా కర్రీ ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you for supporting me. Bye, take care.